ప్రముఖ సంఘ సంస్కర్త, విద్యావేత్త రఘుపతి వెంకటరత్నం నాయుడు 163వ జయంతి సందర్భంగా ఆర్వీఎన్ స్టడీ సర్కిల్ ఆధ్వర్యంలో జిల్లా క్రీడా మైదానం వద్ద గల వెంకటరత్నం నాయుడు విగ్రహం వద్ద ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ వాసిరెడ్డి యేసుదాసు, కాపు సద్భావన సంఘం నాయకులు బసవ ప్రభాకర్ రావు, చిట్నేడి శ్రీనివాస్, అంబేద్కర్ ఉద్యమ సీనియర్ నేత ఐతాభక్తుల రామేశ్వరరావు, యూటీఎఫ్ రాష్ట్ర కార్యదర్శి టి రవి చక్రవర్తి, సీనియర్ నాయకుడు I Prasad Rao, Jana Vignana Vedika జిల్లా ప్రధాన కార్యదర్శి జిఎస్ వర్మ తదితరులు వెంకటరత్నం నాయుడు విగ్రహానికి పూలమాలలు వేసి జోహార్లర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మచిలీపట్నంలో పుట్టిన రఘుపతి వెంకటరత్నం నాయుడు 1904లో కాకినాడ వచ్చి పిఆర్ కళాశాల ప్రిన్సిపల్ గా తొలిసారి స్త్రీలకు ప్రవేశం కల్పించి చరిత్ర సృష్టించారని కొనియాడారు. ఎందరో అనాథులను చేరదీసి విద్యాబుద్ధులు నేర్పించారని, దేవదాసి వ్యవస్థకు వ్యతిరేకంగా పోరాడారని తెలిపారు. మద్రాస్ యూనివర్సిటీ తొలి తెలుగు వైస్ ఛాన్సలర్ గా కృషి చేసిన ప్రముఖ విద్యావేత్త సర్ బిరుదాంకితుడు అని కొనియాడారు. శ్వేతంబరుడిగా జీవించిన వెంకటరత్నం నాయుడు ఆంధ్రాలో బ్రహ్మ సమాజ స్థాపన చేసి రాజా రామ్మోహన్ రాయ్ బాటలో సంఘ సంస్కరణకు పూనుకున్నారని అన్నారు. పిఠాపురం మహారాజా వారు విద్యాదానం చేయడంలో రఘుపతి వెంకటరత్నం నాయుడు కృషిని మరువలేమని అన్నారు. ఆయన ఆశయాల బాటలో యూటీఎఫ్ కేంద్రంగా ఆర్వీఎన్ స్టడీ సర్కిల్ కృషి చేస్తోందని అన్నారు. ఈ కార్యక్రమంలో రెడ్నం రాజా, అడపా ప్రకాష్ నాయుడు, గొల్లపల్లి లక్ష్మణరావు, కంచుమర్తి శ్రీనివాస్, సత్యనారాయణ సిద్ధాంతి, యూటీఎఫ్ నాయకులు సిహెచ్ వెంకటరమణ, పెద్దిరాజు, కెఎన్ రాజు, మధుకుమార్, అర్జున్ రావు, శ్రీనివాసాచార్యులు, సిఐటియు నాయకులు మలక వెంకటరమణ, మేడిశెట్టి వెంకటరమణ, నాగభక్తుల సూర్యనారాయణ, రాణి, పలివెల వీరబాబు తదితరులు పాల్గొన్నారు.
అదేవిధంగా రాజకీయ అంశాలపైన ప్రజలను చైతన్యపరచడం కోసం ప్రతి నెలా నిర్వహిస్తూ ఉంది ఆర్వీఎన్ స్టడీ సర్కిల్. రఘుపతి వెంకటరత్న నాయుడు గారి ఆశయాలు ఏవైతే ఉన్నాయో మహిళలకు విద్యాభ్యాసం కల్పించడం కానీ, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సామాజికంగా మరి ఆర్థికంగా ప్రజలను చైతన్యం చేయడం కానివ్వండి, అదేవిధంగా వేశ్యవృత్తిని నిర్మూలించడంలో కానివ్వండి, విద్యను మరి ముఖ్యంగా విద్యార్థులకు అందించడంలో ఈ ప్రాంతంలో పిఆర్ కాలేజీలో ఉండి బాలికలకు ప్రత్యేక నుండి మరి సీట్లు కేటాయించి బాలికల విద్యను ప్రోత్సహించిన వ్యక్తి. మరి ఆయన యొక్క జయంతిని ఈ రోజు మనం నిర్వహించుకోవడం చాలా గర్వించదగ్గ విషయం. మరి ఆయనకి నివాళులు అర్పించడం అంటే ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్ళడం అనేది ఆయనకు ఘనమైన నివాళులుగా నేను తెలియజేస్తూ మరి.
విగ్రహం కూడా పాడైనట్టు కనిపిస్తా ఉంది. దాన్ని కూడా మన మన చేత ఖచ్చితంగా దీన్ని కూడా పనిచేయాలని ఒక రకంగా అందరికీ చాలా చక్కగా అందరూ మాట్లాడారు, హాజరయ్యారు.
గ్రూప్ ఫోటో తీద్దాం.
వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఓకే సార్, రాష్ట్ర
ఒకసారి దాసాని గారు రమ్మనండి. రఘుపతి వెంకటరత్నం నాయుడు గారు మచిలీపట్నంలో జన్మించిన కాకినాడలో పిఆర్ కాలేజీ ప్రిన్సిపల్గా పనిచేసిన కాలంలో పిఆర్ కాలేజీ 1884లో స్థాపిస్తే 1911 వరకు ఆడపిల్లలకి అవకాశం కల్పించలేదు. రఘుపతి వెంకటరత్నాయుడు గారు ప్రిన్సిపల్ అయిన తర్వాతే తొలిసారిగా ఆడపిల్లలకి కాలేజీలో ప్రవేశం కల్పించి ఒక చరిత్రను సృష్టించిన మహనీయుడు. అలాగే ఆంధ్ర ప్రాంతంలో బ్రహ్మ సమాజాన్ని స్థాపించినటువంటి ఒక మహోన్నతుడు. అలాగే మద్రాస్ తెలుగు తొలి వైస్ ఛాన్సలర్గా కూడా పనిచేశారు. దేవదాసి వ్యవస్థను నిర్మూలించడంలో, కుల వివక్షకు వ్యతిరేకంగా పోరాడడంలో అకుంఠితమైన దీక్షతో పనిచేశారు. ఆయన వివాహం అయిన కొద్ది రోజులకే భార్య చనిపోయిన పరిస్థితి ఉన్నది. కానీ ఆనాడు ఈనాడు ఎప్పుడైనా మగవాళ్ళు రెండో పెళ్లి చేసుకుని ముందుకెళ్ళిన సందర్భాలు ఉన్నాయి. కానీ ఆయన శ్వేతాంబరుడిగా పేరుగాంచారు. ముగ్గురు ఆడపిల్లల్ని పెంచి వారి బిడ్డలు కూడా సమాజంలో అనేక రకాల సేవా కార్యక్రమాల్లో పేరు ప్రఖ్యాతులు గాంచారు. మన కాకినాడలో ఉండే రాజ్యలక్ష్మి గారు బ్రహ్మ సమాజాన్ని నడిపించారు సోషల్ సైంటిస్ట్గా. ఆమె చేతుల మీదుగానే ఈ రఘుపతి వెంకటరత్నాయుడు స్టడీ సర్కిల్ అనేది ప్రారంభించడం జరిగింది. రఘుపతి వెంకటరత్న నాయుడు గారి యొక్క సలహాలతోనే పిఠాపురం మహారాజు గారు కూడా విద్యాదాతగా ముందుకు వచ్చారనే విషయం అందరికీ తెలిసిందే.
మన మధ్యలో ఉన్నట్టుగా కూడా భావించి వారి ఆశయాలన్నీ కూడా మనం నెరవేర్చాలనేది ఒక నిర్ణయం అన్నది చాలా గొప్ప విషయం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇంకోటిగా శివసార్ గారు చెప్పిన అనేక విషయాలు, ఆయనకి కులం కానీ మతం కానీ ప్రాంతం కానీ అవసరం లేకుండా అన్ని వ్యక్తులు, అన్ని కులాలు, అన్ని మతాలు, అన్ని ప్రాంతాలు కూడా సమానత్వంతో ఉండాలనే మంచి ఆలోచన రఘుపతి వెంకటరత్నం నాయుడు గారితో చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమం ఎప్పటికప్పుడు అనుకుంటా ఉన్నాం. వర్ధంతికి జయంతికి మన కమిటీ అంతా కూడా రఘుపతి వెంకటరత్నం నాయుడు గారి వారోత్సవాలు పెట్టాలని అనుకుంటా ఉన్నాం. ఈ బుక్ ద్వారా ఎన్నో పేజీలు కాదు, ఒక 12 పేజీలు వేసి చిన్న బుక్ని ఇచ్చి గ్రామీణ ప్రాంతాల్లో అందరికీ కూడా రఘుపతి వెంకటరత్నం నాయుడు గారి బుక్ రిలీజ్ చేయాలని చెప్పి సందర్భంగా కమిటీ అందరినీ కోరుకుంటా ఉన్నాం. దానిలో భాగంగా మేము కూడా కమిటీ పెద్దలు అందరూ కూడా మీకు కూడా ఉంటామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.